మనందరికీ ముందుగా ఉదయం పూట మొలకలు నవలాలంటే బాగా శ్రమ, ఇడ్లీ దోశలు వేసుకోవాలంటే టైం లేదనిపిస్తుంది కదా. అందుకని ఇతర దేశాల్లో అందరి వలె ఫ్లేక్స్ని పాలల్లో వేసుకుని నీళ్ళలో వేసుకుని తీసుకోవడం అందరికి బాగా అలవాటైంది. మరి లాభాలు ఇచ్చే విధంగా ఫ్లేక్స్ని మీకు అందించాలనే ఉద్దేశంతో మూడు రకాలుగా ఫ్లేక్స్ని స్పెషల్గా బయట మార్కెట్లో దొరకని పేటెంటెడ్ ప్రొడక్ట్స్ ఇవి. ముందుగా మొక్కజొన్న ఫ్లేక్స్ గురించి తెలుసుకుందాం. మీ అందరూ జొన్న ఫ్లేక్స్ బాగా వాడుతుంటారు, కానీ ఇవి స్ప్రౌట్ చేసిన జొన్న ఫ్లేక్స్, ఆర్గానిక్వి, స్ప్రౌటెడ్ అంటే పోషకాలు రెండు మూడింతలు పెరుగుతాయి, గ్యాసెస్ తగ్గుతాయి, చక్కగా మనకు బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. అసలు వీటితో కూడా స్నాక్స్ ఎంత కమ్మగా ఉంటాయో. మన ఆశ్రమంలో స్పెషల్ సెండ్ ఆఫ్ పార్టీలో కూడా వీటితోనే మేము ఉప్మాలు చేసి పెడుతుంటే బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు సాధకులు. రెండవ రకంగా జొన్న ఫ్లేక్స్. జొన్నల్లో ఫైబర్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఆ జొన్నల్ని మొలకట్టేసరికి చాలా హార్డ్నెస్ తగ్గిపోతుంది, న్యూట్రియంట్స్ పెరుగుతాయి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి జొన్న ఫ్లేక్స్. ఇప్పుడు చూసారా, మీకు పశువులకేసే దాన అంత రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ మనుషులు తినాల్సి వస్తుంది ఈ రోజున. కానీ సులభంగా తినటం కోసం మనం ఈ రకంగా ఫ్లేక్స్ చేసుకుంటే అటు పాలల్లో నీళ్ళల్లో వేసుకుని పిల్లల్లో, ముసలివారు, గర్భిణీలు, బాలింతలు, ఆటలాడుకునేవారికి స్నాక్స్కి అన్ని రకాలుగా చాలా బాగా ఉపయోగపడే ఫ్లేక్స్ అన్నమాట ఇవి. ఇక బాగా హైయెస్ట్ కాల్షియం ఉన్న ధాన్యాలు రాగులు. రాగులు ఫ్లేక్స్ కూడా చాలా బాగుంటాయి. మామూలుగా ఇవి ముసలివారికి కనుక కాల్షియం లోపం ఉన్న ఎముకలు గుల్లబారిన వారికి కనుక ఇస్తే చాలా మంచిదన్నమాట. అసలు రాగి ఫ్లేక్స్తో కూడా ఉప్మా కానీ మరి అట్లా పులిహోర లాంటివి చేసుకుంటే, స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ మూడు రకాల ఫ్లేక్స్ స్ప్రౌటెడ్వి, ఆర్గానిక్వి. స్పెషల్గా ఎన్నో సంవత్సరాలు ఆలోచించి పేటెంటెడ్గా తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అన్నమాట ఇవి.